Chandrababu Naidu గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు తిరిగి మా దగ్గర పెట్టుబడులు పెట్టండి అని చెప్పి అడగడం కాదు, దావోస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కోట్లు ఖర్చు పెట్టి పెట్టుబడులు పెట్టండి అని అడిగిన ఒక అగ్రిమెంట్ కూడా చేసుకోకుండా తిరిగి రావడం, ఇవన్నీ తర్వాత సంగతి. ఫస్ట్ ఇక్కడ పెట్టుబడులు పెట్టి కంపెనీలు నడుపుతూ ఉన్నటువంటి వాళ్ళ మీద దౌర్జన్యాలు, దాడులు జరగకుండా చూడాలి. చివరికి ప్రతిష్టాత్మక సంస్థలు కూడా వీళ్ళ నాయకుల ఆగడాలు తట్టుకోలేక మూసుకొని పోయే పరిస్థితి రాకుండా చూడాలి. ఈరోజు ఒక ప్రధాన పత్రిక ఫ్రంట్ పేజ్ హెడ్డింగే టీడీపీ ఎమ్మెల్యే యరపతినేని అవినీతి దాహం అని హెడ్డింగ్ పెట్టి సిమెంట్ పరిశ్రమలకు శాపం, పల్నాడు జిల్లాలో భవ్య చెట్టినాడు చెట్టినాడు సంస్థలపై గూండాగిరి, ప్రతి సిమెంట్ బస్తాకు కప్పం కట్టాలని హుకుం, మైనింగ్ కార్యకలాపాల్లో వాటాలు, అనుచరులకు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టులు, ఫ్యాక్టరీకి వచ్చే లాభాల్లో భాగాలు ఇవ్వాలని ఒత్తిడి, యాజమాన్యాలు తలొగ్గకపోవడంతో ఫ్యాక్టరీ ప్రతినిధులపై దౌర్జన్యాలు, రైతులకు నష్టం, కర్మాగారాలకు అనుమతులు లేవంటూ కక్ష సాధింపు, సిమెంటు ఉత్పత్తి జరగకుండా అడ్డుకుంటున్న అధికార పార్టీ నేతలు, బలవంతంగా ఫ్యాక్టరీ గేట్లు మూత, ఎమ్మెల్యే దుర్మార్గాలు తట్టుకోలేక సంస్థలను తాత్కాలికంగా మూసివేసిన యాజమాన్యాలు, రోడ్డున పడ్డ వేలాది మంది కార్మికులు కేంద్రం దృష్టికి తీసుకెళ్లేందుకు పారిశ్రామికవేత్తల సన్నాహాలు. దీని మీద వేయండి సిట్టు, దీని మీద జరిపించండి విచారణ. వేటి ఏదో చిన్న చితక పోస్టులు పెట్టిన ఇంకేది వీటి మీద కాదు, ఇటువంటి వాటి మీద వేయాలి సిట్టు. ఇదే నిజమైతే ఇంతకు మించిన దారుణం దుర్మార్గం కదా. కంపెనీ మూసేశారంటున్నారు కదా, కంపెనీలే మూసేశారట. దాచేపల్లి మండలం తంగేడ గ్రామంలోని భవ్య సిమెంట్ ఫ్యాక్టరీ, అదే మండలంలోని పెదగార్లపాడులోని చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీలపై తన అనుచరులతో దాడులు చేయించారట. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తనకు అనుకూలంగా ఉండే అధికారులను ఫ్యాక్టరీల మీదకు ఉసిగొలుపుతున్నారట. పెదగార్లపాడు గ్రామంలో సుమారు రెండు వేల కోట్లతో నిర్మించిన చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ రెండు వేల ఇరవై నుంచి ఉత్పత్తిని ప్రారంభించిందట. ఈ ఫ్యాక్టరీలో పర్మనెంట్ కాంట్రాక్టు పద్ధతిలో ఎనిమిది వందల మంది కార్మికులు పనిచేస్తున్నారట. రోజుకు నాలుగు వేల టన్నుల సిమెంట్ అక్కడ ఉత్పత్తి చేస్తారట. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గురజాల టీడీపీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కన్ను ఈ ఫ్యాక్టరీపై పడిందట. తన దందాలను సాధించుకోవడంపై యరపతినేని దృష్టి సారించారట. ప్రతి సిమెంట్ బస్తాకి కొంత మొత్తం డబ్బు, మైనింగ్ కార్యకలాపాల్లో వాటాలు, తన అనుచరులకు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టు, ఫ్యాక్టరీకి వచ్చే లాభాల్లో వాటాలు ఇవ్వాలని యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చారు. దీనికి యాజమాన్యం అంగీకరించలేదు. దీంతో రైతులు గ్రామస్తులను ముందు పెట్టి ఆందోళనలకు తెరలేపారట.
తొలుత ఫ్యాక్టరీలోకి కార్మికులు రాకుండా అడ్డుకున్నారట. ఆ తర్వాత సిమెంటు, బొగ్గు, జిప్సం సరఫరా చేసే లారీలను అడ్డుకున్నారట. ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు సిమెంట్ సరఫరా చేసే రైలు వ్యాగన్లను కూడా అడ్డుకున్నారట. సిమెంట్ లోడ్ కోసం ఫ్యాక్టరీలోకి వెళ్లే లారీలను బలవంతంగా బయటకు పంపి అద్దాలు పగలగొట్టి విధ్వంసం సృష్టించారట. ఆఖరికి ఫ్యాక్టరీకి డీజిల్ సరఫరా చేసే ట్యాంకర్లను కూడా అడ్డుకున్నారట. ఇలా రోజు రోజుకు ఆగడాలు శృతిమించడంతో పూర్తిగా రవాణా నిలిచిపోయిందట. గత నెల పదకొండు నుంచి ఫ్యాక్టరీ కార్యకలాపాలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఫ్యాక్టరీ గేట్లకు యాజమాన్యమే తాళాలు వేసేసిందట. దారుణం, దుర్మార్గం. ఇదే విధంగా తంగెడ వద్ద ఉన్న భవ్య సిమెంట్ ఫ్యాక్టరీపై కూడా యరపతినేని అనుచరులు దాడి చేసి బీభత్సం సృష్టించారు. ఇక్కడ కూడా రవాణా నిలిచిపోయిందట. ఫ్యాక్టరీ లోపలికి యరపతినేని అనుచరులు వెళ్ళి నానా హంగామా సృష్టించారట. లారీ డ్రైవర్లపై భౌతిక దాడులు చేశారట. ఈ రెండు ఫ్యాక్టరీలపై చేసిన అరాచకాలను చూపిస్తూ మిగిలిన సిమెంట్ ఫ్యాక్టరీలకు సైతం ఇదే గతి పడుతుంది అని చెప్పి వాళ్ళను బెదిరిస్తున్నారట. ఓవరాల్గా పారిశ్రామికవేత్తలు హడలిపోతున్నారట. సో ఇదంతా జరిగేసరికి వేలాది కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఈ మరోవైపు ఫ్యాక్టరీలపై అధికారులు అధికారులు ఉన్నారు కదా, కాసుల కోసం కకృతి పడే వీళ్ళని జంతువులతో కూడా పోల్చకూడదు. అటువంటి వాళ్ళను లంచాల కోసం నానా చెత్త చేసేవాళ్ళను. జంతువులు చాలా విశ్వాసం ఉంటే ఆ పూట తిండి కోసమన్నా చేస్తాయేమో. పారిశ్రామికవేత్తలు అసహనమట, పెట్టుబడులు పెట్టేకి భయపడుతున్నారట. ఇలాంటివి ఎన్ని నెక్స్ట్ కేంద్రం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారట పారిశ్రామికవేత్తలు. ఇవ్వడ్డుకోండి సార్, దీని మీద ఏంటి సిట్టులు, ఇప్పుడు చేయండి విచారణలు. అంత ప్రతిష్టాత్మక సిమెంట్ ఫ్యాక్టరీలో మూసేస్తున్నారంటే ఇంకా వీళ్ళు ఆగడాలు ఏ స్థాయిలో ఉండాలి?